జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై ఒకటవ శ్లోకము. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశేహి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మవిద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఇలా అంటూ ఉన్నాడు, అర్జున, మనస్సులో ఉండేటటువంటి విషయముల మీద ఉండేటటువంటి ప్రేమ తొలగాలంటే, ప్రాపంచికమైన విలాసాల మీద ఉండేటటువంటి ప్రేమ తొలగాలంటే అంతకంటే గొప్పనైనటువంటి దానిని నీ మనస్సుకి అలవాటు చెయ్యి. అదేమిటో ఇంతకుముందు చెప్పాను, ఆత్మను అలవాటు చెయ్యి నీ మనస్సుకి అని. కానీ ఆత్మ గురించి నీకు పెద్దగా తెలియదు కదా, అందుకని ఆత్మ కంటే కూడా చాలా గొప్పనైనటువంటి పరమాత్మను చూపించు, అలవాటు చెయ్యి నీ మనస్సుకి. నేనే పరమాత్మను, నాలో అనంతమైనటువంటి కళ్యాణ గుణాలు ఉన్నాయి, నీ మనస్సుకి అది ఇష్టమవుతుంది. నేను ఎన్నో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి చేష్టితములను చేసి ఉన్నాను, అది కూడా నీ మనస్సుకి ఇష్టమవుతుంది. పోనీ నేను సులభంగా అందనా? అందుతాను సులభంగా, అది కూడా నీ మనస్సుకి ఇష్టమవుతుంది. అందుకని మెల్లిమెల్లిగా నీ మనస్సుని నా వైపు ప్రవర్తించేటట్టుగా చేయి చాలు. నన్ను పరిచయం చేయి నీ మనస్సుకి, నాతో సంబంధాన్ని కలిగించు. అప్పుడు నేనేం చేస్తానంటే, వాటిని నువ్వు నా వైపు మరలించగానే నేను నీ ఇంద్రియాలలో ఉండేటటువంటి రజోగుణాన్ని, నీ మనస్సులో ఉండేటటువంటి రజోగుణాన్ని, తమోగుణాన్ని అంతటిని కూడా కాల్చిపడేస్తా.
అప్పుడు రజోగుణం వల్ల కదా ఈ ఇంద్రియాలు నిన్ను విషయభోగముల వైపు లాగుకొని వెడుతూ ఉన్నాయి. మరి ఆ రజోగుణాన్ని నేను తీసేస్తాను కనుక, తమో గుణాన్ని తీసేస్తాను కనుక నువ్వు శుద్ధమైనటువంటి సాత్వికమైనటువంటి గుణము అప్పుడు కలిగి ఉంటావు. ఈ ఇంద్రియాలు, ఈ మనస్సు అన్నీ నీకు స్వాధీనమవుతాయి. ఆ రకంగా నువ్వు ఆత్మసాక్షాత్కారాన్ని పొందవచ్చు, స్థిత ప్రజ్ఞుడిగా ఉండవచ్చు. నువ్వు స్థితప్రజ్ఞుడివి కావాలంటే, ఆత్మసాక్షాత్కారం పొందాలంటే నీ అంతట నువ్వు ఏదో ప్రయత్నం చేస్తానంటే కాదు అర్జున, నా వైపు నీ మనస్సుని నీ ఇంద్రియాలని ప్రవర్తింపచేయి, నా సంబంధాన్ని వాటికి పరిచయం చెయ్యి అంటూ భగవానుడు ఒక అద్భుతమైనటువంటి ఉపాయాన్ని మనందరికీ, చాలా సులభమైనటువంటి ఉపాయాన్ని మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. మన అందరి మనస్సులను ఇంద్రియములను మన ఆధీనములో తీసుకురావడానికి సాధనముగా ఈ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడితో వీలైనన్ని విధాలుగా మన నిత్య జీవితములో ఒక సంబంధాన్ని, ఒక అనుబంధాన్ని మనము ఏర్పరుచుకుంటూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.